హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే అండి, అంటే సాటర్డే వినాయక చవితి కదా, బిఫోర్ అనమాట. అయితే ఇంకా టూ డేస్ నుంచి అపార్ట్మెంట్లో మొత్తం క్లీనింగ్ అంతా చేస్తారండి. ఎక్స్ట్రా మొక్కలు ఏమైనా ఉన్నా కూడా మొత్తం అంతా డ్యూటీస్ వేసేసి ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసారు మొత్తం అపార్ట్మెంట్ అంతా. ఇంకా వాచ్మెన్ బాబాయ్ వచ్చేసి మొత్తం కడిగేస్తున్నారనమాట. అంటే మామూలుగా కూడా ఈ ఫ్లడ్స్ వచ్చాక వాటర్ అది ఆ ర్యాంప్ వరకు వచ్చి కొంచెం బురద అయింది కదా, ఇంకా అది మొత్తం ఇంకా ఒకేసారి క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా నేనైతే కాస్త జ్వరం తగ్గింది కదా అనేసి ఇంకా బెడ్షీట్లు, ఎందుకు అని అంటే ఎండ వచ్చిందండి ఈరోజు, ఇంకా వచ్చింది కదా అనేసి నేను రెండు లోడ్లు ఇంకా బెడ్షీట్లు అవి వేసేసి ఇంకా వాష్ చేసేసుకుంటే మళ్ళీ అవి మనము మంచిగా వాడుకోవచ్చు కదా అనేసి. ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి బ్లీచింగ్ కూడా చుట్టూరు వేసేసారండి. అంటే ఎవరికి వాళ్ళు క్లీన్ చేసేసుకున్నారు, ఎవరింటి ముందు వాళ్ళు. ఈ ఫ్లడ్స్ వచ్చిన వాటర్ వల్ల బురద బురద అయిపోయింది కదా, అదంతా కూడా ఎవరింటి ముందు వారు క్లీన్ చేసేసుకున్నారు. ఇంక మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏం చేశారంటే బ్లీచింగ్ అది చిమ్మేశారు. ఇంకా నేను రెండు లోడ్లు బట్టలు అది వేసేసి ఇంకా అక్క కాల్ చేశారనమాట. ఇంకా ఈయన కూడా ఆ రోజు లీవ్ పెట్టి ఇంట్లోనే ఉన్నారు, ఎందుకంటే థర్స్డే కొంచెం బాగా సివియర్గా హై ఫీవర్ వచ్చేసింది ఈయనకి. వచ్చేయడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా బై లక్ దేవుని కృప వల్ల ఆ రోజు మా చర్చి అక్క గీతాంజలి అక్క కిషోర్ అన్న విజయవాడ రావడం వల్ల కాల్ చేస్తే వెంటనే వచ్చి ఇంజెక్షన్ చేసి సెలైన్ అది పెట్టడం వల్ల కొంచెం రికవర్ అయ్యారు. ఇంకా అక్క అంది బయలుదేరి రండి, ఇంక ఇంట్లో ఎందుకు, ప్లేస్ మారితే కొంచెం బాగుంటుంది అని అంటే ఇంక వెంటనే మేమైతే బయలుదేరాము. ఇవన్నీ వ్యాన్స్ అండి, నిత్యావసర సరుకులు అనేసి అక్కడ పెట్టేశారు. తర్వాత ఒక లారీ అయితే మినరల్ వాటర్ పెట్టేశారండి, వాటర్ బాటిల్స్ మనకి కావాలంటే వాళ్ళు ఇస్తున్నారనమాట. ఇంకా మేము వారధి దగ్గరికి అయితే వచ్చేస్తాం. ఫ్లైట్ వెళ్తుందండి పైన, హెలికాప్టర్ వెళ్తుంది, ఫ్లైట్ కాదు సారీ, హెలికాప్టర్ వెళ్తుంది. మేము ఇంకా వారధి మాకు దగ్గర అనమాట. మేము బస్ స్టాండ్కి వెళ్ళకుండా వారధి దగ్గర ఇంకా బస్ కోసం అయితే వెయిటింగ్. నీరసం వచ్చేసిందండి బాబు, వెయిట్ చేయడం అంటే నుంచోవడానికి కూడా ఓపిక ఉండట్లేదు ఈ జ్వరాల వల్ల. ఇంకా సరే అనేసి చిన్ను నేను మా వారు ముగ్గురం కలిపి ఇంకా లంచ్ అయితే తినేసేసి బయలుదేరిపోయాము త్రీ కలాన. ఇంకా కృష్ణానది అప్డేట్స్ అయితే ఇవేనండి. వాటర్ కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. ఏంటి అని అంటే మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఏదైనా ఏదేమైనప్పటికీ మనము ఏది కూడా చెప్పలేము, అది కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి, ఏది డిసైడ్ చేయడానికి మనం సరిపోము. ఇంకా స్టార్ట్ అయ్యాము, బస్సు వెళ్తుంది. ఇంకా టికెట్ తీసుకుని వచ్చేసారు ఈయన. తర్వాత కొంచెం సగం దూరం మంగళగిరి అలా వెళ్ళిన తర్వాత ఇక చినుకు చినుకు స్టార్ట్ అయ్యింది. మబ్బులు పట్టేశాయి బాగా. చినుకు చినుకు స్టార్ట్ అయ్యి ఇక మేము Guntur వెళ్ళేసరికి అయితే మాత్రం ఇంకా పెద్ద వర్షం అయితే మొదలైపోయింది. ఇంకా గ్లో డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసేసరికి ఎయిర్ లాక్ అయిపోయి ఆ స్మెల్కి లోపలే అంతా ఉండిపోయి నాకైతే అసలండి అసలు వామిటింగ్ వచ్చేసినట్టు తల తిరిగేసి అబ్బా అసలు జర్నీస్ అస్సలు పడట్లేదండి ఫీవర్ తోటి. చాలా హెడేక్ వచ్చేసింది. అబ్బా ఎప్పుడు దిగేద్దాంరా బాబు బస్సు అనిపించి చాలా నొప్పి అనమాట. అసలు వామిటింగ్ వచ్చేసి చేసేసుకుంటానేమో అన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది. ఇన్హేలర్ ఉంది కానీ ఈయన అన్నారు అదే ఇన్హేలర్ ఉంది కదా తీసుకుని స్మెల్ చూడవలసింది. కానీ ఆ టైంలో నాకు అసలు ఏమీ తొయ్యలేదు అసలు. ఓ పక్కేమో చిన్ను పడుకుంది. ఇంకా పాపం ఆ డోర్స్లో నుంచి వర్షం పడేసరికి సడన్గా తడి కొంచెం వాటర్ మీద పడి ఉలిక్కిపడి లేచిందనమాట. ఇంకా మేము ఈయన బస్సులో ఉండగానే వర్షం పడుతుంది అంటే మేము బస్ స్టాండ్లో దిగమండి, బ్రిడ్జి డౌన్లోనే దిగేస్తాం కాబట్టి అక్కడికి ఇంకా నుంచోవడానికి స్టాండింగ్ అది ఉండదు. ఇంకా ర్యాపిడో బుక్ చేసేసారు. ఇంకా వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి రిక్కీ ఉన్నాడు. అక్క ప్రేయర్కి వెళ్ళారు, ఫ్రైడే కదా. బావగారు రిక్కీ ఉన్నారు. మిల్కీ స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఫుల్గా ఆయిల్ పెట్టి మసాజ్ చేయనానా అంటే పాపం రిక్కీ చేస్తున్నాడంటే ఇంకా మిల్కీ రాలేదండి అప్పటికి. ఇంకా రిక్కీ పాపం ఆయిల్ తోటి మసాజ్ చేస్తున్నాడు. చాలా హెడేక్ అండి అసలు, తల ఎవరో గుంజేస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా ఇలా చేస్తే చాలా రిలీఫ్ అనిపించింది నాకు. పాపం అలా చేశాడు రిక్కీ. ఇంకా మిల్కీ వచ్చి ఫ్రెష్ అయిపోయింది. అంటే నెక్స్ట్ డే వినాయక చవితి కాబట్టి కొంచెం త్రీ థర్టీకే అదే ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా వచ్చేసింది. ఇంకా వచ్చి తను ఫ్రెష్ అయిపోయింది అనమాట. ఇంకా అక్క కోసం వెయిటింగ్. అక్కను బావగారేమో బయటికి వెళ్ళారు. మేమైతే ఇంకా అలాగా కొంచెం అలాగా రిలాక్స్ అయ్యామండి. దేవుని కృపండి నిజంగా ప్లేస్ అయితే మారాక కొంచెం రికవర్ అయ్యామని చెప్పొచ్చు. కొంచెం ఏదేమైనప్పటికీ అండి ఎండ వస్తే సగం రోగాలు పోతాయండి. ఈ ఎండ రాక వర్షాలు పడి ఇంట్లోనే ఉండి ఆ చలికి ఇంక ఈ రోగాలు ఇంకా ఎక్కువైపోతున్నాయి. ఇంకా అక్క వచ్చేసారు. ఇంకా అక్క వచ్చాక ఇన్ని రోజులకండి నేను నవ్వాను అసలు. అసలు మొహంలో నవ్వే లేదు, నవ్వే ఓపిక లేదు, ఆ ఫీలింగే లేదని చెప్పాలి. అంత నీరసం అనమాట. అందరూ ఫోన్ చేస్తున్నారు, రిలేటివ్స్ అందరూ కూడా. చాలా thanks అండి. కొన్ని కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నాము, క్షమించాలి. ఆ టైము మేము మా సిచ్యువేషన్ బాగాలేదనే చెప్పాలి. ఎందుకంటే పడుకోవడమా లేకపోతే ఈ మెడిసిన్ వేసుకోవడం వల్ల చాలా డ్రౌజీగా ఉంటుంది. రోజుకి మూడు నాలుగు సార్లు అయినా పడుకుంటున్నాను. తల బరువుగా ఉండి పడుకుంటున్నాను. అలాంటి టైంలో ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏమీ అనుకోవద్దు. నేను సెట్ అయిన తర్వాత మళ్ళీ నేను అందరితోనూ మాట్లాడతాను, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. అయితే ఇంకా చిన్నుకి జలుబుకి నెబులైజేషన్ మెషిన్ అయితే ఎప్పటి నుంచో తీసుకోవాలని ప్లాన్ ఉండే, కానీ ఇంకా మా హస్బెండ్ ఇంకా గీతాంజలి అక్క తీసుకుంటాను అనని అంటే అక్క ద్వారా తీసుకున్నామన్నమాట. ఇంకా అక్క తీసుకొచ్చారు. ఇంకా తీసేసుకుని ఇంక మనం మామూలుగా ఇది మనకుంటే ఆ మెడిసిన్ మనం కొనుక్కు తెచ్చుకుని మనం ఇలా జలుబు చేసినప్పుడల్లా పెడితే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది. లేదంటే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పెట్టినప్పుడల్లా హండ్రెడ్ అయితే పే చేయాలి. అదే మనకుంటే ప్రాబ్లం ఉండదు కదని ఇంకా మిషన్ అయితే తీసేసుకున్నారు మా వారు. ఇంకా next day morning Vinayaka Chavithi రోజైతే ఇడ్లీ, కొంత అందరికీ, కొంతమందికి అయితే ఇడ్లీ, కొంతమందికి ఏమో అంటే ఇడ్లీ తోటి అది ఏమంటారు టమాటా చట్నీ చేశారు, పచ్చిమిరపకాయలు ఎందుకని ఎండుమిర్చితో, ఇంకా ఉప్మా, జారుగా ఉప్మా, ఇంకా పులిహోర అనమాట. ఈరోజు మా టిఫిన్స్. నిజంగా చాలా చాలా thanks చెప్పాలండి మా అక్కకు కూడా, ఎందుకంటే పాపం చేసి పెట్టింది అందరికీ. నేను, మా చిన్ను, రిక్కి, మా వారు, బావగారు, మిల్కీ. మేము వెళ్ళేసరికి రిక్కీకి ఫేవర్ అండి, మేము వెళ్ళిన తర్వాత మిల్కీకి ఫేవరు. ఇంకా అందరం పేషెంట్లమే. ఇంకా టిఫిన్ అది తిని పిల్లలు వర్షం పడుతుంది కిందకి వెళ్ళి ఆడుకోవడానికి లేదు. ఇంకా మిల్కీ, లీనా, లీనా వాళ్ళ తమ్ముడు అభి, చిన్ను వీళ్ళు స్టార్ గేమ్ అయితే ఆడుతున్నారు. ఇంకా ఆడుకున్నారు కాసేపు అలాగా. ఇంట్లో ఇంట్లో ఉండి చేసేదేముందండి, టీవీ కూడా లేదండి వీళ్ళకి, అంటే ఛానల్ పెట్టించలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అక్క మాకు ఈయన దొండకాయ ఫ్రై కావాలని అడిగారు. దొండకాయ ఫ్రైని ఆకుకూర పప్పు చేసి అక్క వాళ్ళైతే ప్రేయర్కి వెళ్ళారు. ఇక మేము ఐదుగురం అయితే ఇంకా లంచ్ చేసేసాము. ఇక వడియాలు వేయించుకునే ఓపిక కూడా లేదండి, ఇంట్రెస్ట్ లేదండి, మెయిన్ నోరంతా చేదుగా ఉంటుంది. ఇంకా కొంచెం పెరుగు వేసేసుకుని లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా అక్క వాళ్ళు ప్రేయర్ నుంచి బయలుదేరి ఇంకా వచ్చేసారు. వచ్చాక అక్క నిమ్మకాయ చెట్టు వేసారండి, ఆ నిమ్మకాయలు కోద్దామని ఇంకెలాగా కింద ఉన్నాను కదా అని ఇంకా బావగారు అక్క కలిపి నిమ్మకాయలు కోసారు. చాలా కోసారండి. మేమేమనుకున్నామంటే వర్షాకాలం కదా నిమ్మకాయలకి పెద్ద రేటు ఉండదని అనుకున్నాము, కానీ ఒక్కొక్క నిమ్మకాయ ఎయిట్ రూపీస్ అంటండి Gunturలో. మరి విజయవాడలో ఎంతో నాకైతే ఐడియా లేదు, కానీ విజయవాడలో కూడా కాస్ట్ అని చెప్పారంట చిన్నక్క.
చాలా కాస్ట్ ఉంది అని చెప్తే సరే నేను మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే తాను చెప్పారు, అమ్మే ఆమె ఎయిట్ రూపీస్ అంట, కాయ ఎనిమిది రూపాయలు అంటే దేనికి అని అడిగితే రీజను ఇప్పుడు ఈ వర్షాల వల్ల తోటంతా బురద బురదగా ఉండడం వల్ల వెళ్ళట్లేదంట కోయడానికి, అందుకని కేర్ సిటీ వచ్చేసింది అంటే మనకి లేదనమాట, దానివల్ల రేట్లు పెంచేశారు. చూసారా గిన్నెడు వచ్చాయి కాయలు. ఇంకా తీసుకొచ్చేసింది చిన్ను మిలికి వీళ్ళందరూ వెళ్ళి తెచ్చారు. ఇంక నేనే ఆకులతో ఉంటే అవి తీయొద్దు అనను, కానీ ముళ్ళైతే ఉన్నాయి. కానీ ఫొటోస్కి వాటికి బాగుంటుంది కదా అని ఇంక తీసుకురమ్మంటే చింతలు తీసుకొచ్చింది. ఇంక నేనైతే హెడ్ బాత్ చేస్తాను. అక్క వాష్ చేస్తారండి డ్రెస్సు, మళ్ళీ అదే వేసుకున్నాను. అంటే కొంచెం బయటికి వెళ్దాము, కొంచెం చిన్న పని ఉంది, బయటికి వెళ్దాము సాటర్డే ఈవినింగ్ అని బయలుదేరితే బ్యాడ్ లక్ ఏంటంటే వర్షం పడింది. ఇంక మేము వెళ్ళలేదండి, ఇంక ఇంట్లోనే ఉన్నాము.
అలా టూ డేస్ అయితే అక్క వాళ్ళ ఇంట్లో ఉండి నేను చేసుకుని తినలేకపోయాను కదా, అక్క చేస్తే చక్కగా తిని టూ డేస్ రెస్ట్ తీసుకుని అయితే విజయవాడకు వచ్చేసాం. బాయ్.